నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమా నీకెందుకింత తపన? నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత తపన? తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా, తెలిసి తెలియని ఆశల వయసి వరసా. తెలుసా మనసా నీకిది తెలిసి అలుసా, తెలిసి తెలియని ఆశల లలల లలల. ఏటిలోని అలల వంటి కంటిలోని కలలు కదిపి గుండియలను అందియలుగ చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తిల్లాన, తడబడు అడుగుల తప్పని తరగడదోం తరగడదోం తరగడదోం, తడిసిన పెదవుల రేగిన ఆ శృతి నిలయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తిల్లానా.